హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి మరమరాలతోటి లడ్డు చేసుకుందామండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు స్కూల్ నుండి వస్తేప్పుడు రోజుకొక లడ్డు ఇస్తే చాలా హెల్దీ అండి. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ మొదలు పెడదాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఇప్పుడు ఆ ప్లేట్లోకి మరమరాలు కప్పు కొలతతో వేసి చూపిస్తానండి. ఇక్కడ నేను 4 కప్పులు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను 4 కప్పులు తీసుకున్నానండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మరమరాలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు క్రిస్పీగా బాగుంటాయి. ఇప్పుడు ఇవి అందులో వేస్తాను. ఇప్పుడు ఇవి మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని క్రిస్పీ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి క్రిస్పీగా, తింటూ ఉంటే తినాలనిపిస్తుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇలా క్రిస్పీగా అయినంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇక్కడ 4 కప్పులు మరమరాలు తీసుకున్నాను కదండి. 1 కప్పు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా కలుపుతూ బెల్లం కరిగించుకోవాలండి. ఇదిగోండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు పాకం వచ్చిన దాకా కలుపుకుంటూ పాకం వచ్చిన దాకా కలుపుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూద్దామండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా పాకం రావాలి. కొడితే ఇలా సౌండ్ రావాలండి. ఇప్పుడు పాకం వచ్చింది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మరమరాలు వేసేద్దామండి అందులోని. ఇప్పుడు బాగా కలుపుకుందాం. పాకం బాగా మరమరాలకు పట్టేలాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలండి. గోరువెచ్చగా ఉండేటప్పుడే ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చగా ఉంటప్పుడే మనం ఉండలు చేసుకోవాలండి. ఇలా ఒత్తుకుంటూ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉండల్లా చేసుకోవాలి అన్నీ. అంతేనండి. ఇగోండి, మరమరాల లడ్డు తయారైపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎలా వచ్చిందో ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.